Hi friends, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో స్పౌస్ పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. అయితే ఏప్రిల్లో దరఖాస్తు చేసుకున్నారో స్పౌస్ పెన్షన్లకు సంబంధించి వాళ్ళ పెన్షన్లను జూన్లో ఇవ్వాల్సిన పెన్షన్లను జూలైలో ఇవ్వడం జరుగుతుంది. అలాగే స్పౌస్ పెన్షన్దారులు వచ్చేసి ఎంతమంది ఉన్నారు, ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు, దరఖాస్తు చేసుకుని వాళ్ళు ఎంతమంది మిగిలారు, అలాగే ఎక్కడ అప్లై చేసుకోవాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటివి, ఎవరు అర్హులు, ఎప్పటి నుంచి ఈ స్పౌస్ పింఛన్లు అప్లై చేసుకోవాలి, డేట్ ఏమైనా అనౌన్స్ చేశారా, ఏ డేట్ నుంచి అని పూర్తి సమాచారాన్ని నేను మీకు ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ సమాచారం మరికొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఉంటుంది. చాలామంది అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. మీరు లైక్ చేస్తే ఈ సమాచారం మరికొంతమందికి రీచ్ అవుతుంది. కొత్త వాళ్ళు వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం వివరాల్లోకి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లను మంజూరు చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్లో దరఖాస్తు చేసుకునే వారికి శుభవార్త. పింఛన్లకు వచ్చేసి ఎప్పటి నుండి అర్హులంటే 2023 డిసెంబర్ 1 నుండి 2024 అక్టోబర్ 31 వరకు భర్త పింఛన్ తీసుకుంటూ చనిపోతే వారి భార్యకు మార్చడానికే ఈ స్పౌస్ పింఛన్ కేటగిరీ కింద అప్లై చేసుకోవడానికి వీలుందన్నమాట. వితంతుకు స్పౌస్ కేటగిరీ కింద పింఛన్ ఇస్తున్న విషయం తెలిసిందే. ఇక్కడ భర్త కేవలం వృద్ధాప్య పింఛన్ మాత్రమే కాకుండా ఏ రకమైన పింఛన్ తీసుకుంటూ చనిపోతే వారి భార్యకు పింఛన్ అర్హులుగా ఈ స్పౌస్ కేటగిరీ కింద ఇవ్వడం జరుగుతుంది. అందుకు గాను సచివాలయంలో WEA, WWDA అధికారుల వారి లాగిన్లో పింఛన్ దరఖాస్తు కొరకు ఆప్షన్ ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్రంలో పింఛన్ను తీసుకుంటూ పురుషుడు చనిపోతే అదే కుటుంబంపై ఆర్థిక భారం పడకూడదనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2024 నవంబర్ నెల 1 నుండి చనిపోయిన వ్యక్తి యొక్క భార్యకు వితంతు పింఛన్ను విడో పింఛన్గా కేటగిరీ కింద ఇస్తున్న విషయం తెలిసిందే. ఈ స్పౌస్ పింఛన్లకు సంబంధించి ఎంతమంది ఉన్నారంటే 89,788 పింఛన్దారులు ఉన్నట్టు రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అందులో అప్లై చేసుకున్న వారు వచ్చేసి 74,501 మంది అప్లై చేసుకున్నట్టు తెలిసింది. అలాగే అప్లై చేసుకుని వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే 15,337 మంది మిగిలిన వారు అప్లై చేసుకోకుండా మిగిలిన వారు ఉన్నట్లుగా తెలిసింది.
అంటే మిగిలిన వారిలో వివిధ కారణాల చేత భర్త భార్య ఇద్దరు చనిపోవడం, లేదంటే ఇతర రాష్ట్రాల్లో ఉండడం వల్ల, లేదా అనారోగ్యంతో ఇద్దరు చనిపోయి ఇటువంటి వారు మిగిలిపోయారు. 15,737 మంది మిగిలిపోయారన్నమాట అప్లై చేసుకోకుండా. అయితే పింఛన్లను జూన్ 12వ తేదీన పంచాల్సిన పింఛను వాయిదా వేయడం జరిగింది. జూలై 1వ తేదీన ఇచ్చే అవకాశం ఉందని పై అధికారుల నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంతకు ముందు డేటా ఏదైతే ఉందో 2023 డిసెంబర్ 1 నుండి 2024 అక్టోబర్ 31 వరకు ఇవ్వడం జరిగింది. ఈ డేటా కన్నా ముందు చనిపోయిన వారికి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక అవకాశం కల్పించడం జరిగింది. ఎప్పటి నుండి అంటే 2019 నుంచి నవంబర్ 23 వరకు, అంతకంటే గత వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పటి నుండి ఇప్పటి వరకు అందరికీ ఎవరైతే భర్తలు చనిపోయారో వారి భార్యలకు ఆర్థిక సహాయం కింద స్పోర్ట్స్ కేటగిరీ కింద ఈ పింఛన్లు కేటాయించడం జరిగిందనమాట. గత గవర్నమెంట్లో చనిపోయిన అంటే 2019 నుంచి ఇప్పటి వరకు ఎవరైతే భర్త పింఛన్ తీసుకుంటూ చనిపోయారో వారి భార్యలకు స్పోర్ట్స్ కేటగిరీ కింద పింఛన్ అప్లై చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక శుభవార్త, ఒక మంచి అవకాశం కల్పించింది. స్పోర్ట్స్ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అంటే భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ కావాలి, భర్త యొక్క ఆధార్ కార్డు కావాలి, భార్య కూడా ఆధార్ కార్డు కావాలి, మరియు రేషన్ కార్డు కూడా కావాలి. అలాగే స్పోర్ట్స్ పింఛన్లకు సంబంధించి అప్లికేషన్ ఒకటి తీసుకొని మీ యొక్క గ్రామ వార్డు సచివాలయం వెళ్తే అక్కడ వెల్ఫేర్ అండర్ ఎడ్యుకేషనల్ అసిస్టెంట్ ఉంటారు. వారి లాగిన్లో వార్డు సచివాలయంలో వారి అండర్ డెవలప్మెంట్ సెక్రటరీ పింఛన్లకు సంబంధించి ఒక సెక్రటరీ ఉంటారు. ఆ అధికారులకు అందించినట్లయితే వారి యొక్క లాగిన్లో మీ యొక్క వివరాలు అప్డేట్ చేయడం జరుగుతుంది. అంటే కొత్తగా పింఛన్ కొరకు దరఖాస్తు చేసుకోవడం జరుగుతుందన్నమాట. అలాగే 60 సంవత్సరాల లోపు పెన్షన్ పొందకుండా చనిపోయిన పురుషులకు, భార్యలకు, 50 సంవత్సరాలు పూర్తయిన బీసీలకు, 60 సంవత్సరాలు పూర్తయిన వృద్ధులకు ఈ స్పోర్ట్స్ కేటగిరీ కింద పింఛన్లను మంజూరు చేసే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఉంటూ భర్త పింఛన్ తీసుకుంటూ చనిపోతే వారి భార్యకు స్పోర్ట్స్ కేటగిరీ కింద వారి పింఛన్ను మంజూరు చేయడానికే కొత్త పింఛన్లు మంజూరు చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఇంకా ఎటువంటి కొత్త పింఛన్లు అయితే ఇవ్వలేదు. స్పోర్ట్స్ కేటగిరీ కింద కొత్త పింఛన్లు వాటి వరకు మాత్రమే కొత్త పింఛన్లు మంజూరు చేయడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్లో స్పోర్ట్స్ పింఛన్లకు సంబంధించి పూర్తి సమాచారం, పూర్తి అప్డేట్ అయితే ఇది అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.